అన్న, కొద్దిగా వెనక్కున్నా నాన్న.
జై జగన్! జై జగన్! జై జగన్! విరూపాక్ష గారి నాయకత్వం! టైగర్ విరూపాక్ష గారి నాయకత్వం! వర్ధిల్లాలి విరూపాక్ష గారి నాయకత్వం! జై జగన్! జై జగన్!
దేవనకొండ మండలం వెంకటాపురంలోనైతే మొత్తం టీడీపీ ఖాళీ జీరో క్లీన్ స్వీప్. అంటే కుటుంబాలని చెప్పి ఊరుకు ఊరే మన వెంకటాపురం కంప్లీట్ వచ్చి మొత్తం మా వైఎస్ఆర్ కాంగ్రెస్ మన జగనన్న సంక్షేమ పథకాలు చూసి ఈరోజు అన్న కోసం మా కోసం వెంకటాపురం గ్రామస్తులు మొత్తం ఊరు వారు ఊరంతా ఖాళీ అయిందంటే నువ్వు ఆ వెంకటాపురం గ్రామానికి ఏమి చేయాలో ఖచ్చితంగా నేను మా జగనన్నతో చెప్పి ఖచ్చితంగా ఆ ఊరికి ఏం డెవలప్మెంట్ చేయాలో, నీళ్ళ సమస్య ఉందని పోయినప్పుడు చెప్పినారు. నీళ్ళ సమస్య ఖచ్చితంగా తీరుస్తాను ఆ ఊరికి. అదేవిధంగా బేతపల్లి మా కుటుంబాలు కానీ ఆ ఊరు కానీ సుమారుగా దాదాపుగా 50 కుటుంబాలు చేరినాయి. అదేవిధంగా చెల్లి చెల్లిలోన ఆ ఊర్లో కానీ దాదాపుగా 100 కుటుంబాలు ఆ ఊర్లో కానీ చేరినారు. ఈరోజు ఇంతమంది చేరికలు చేరుతున్నారంటే ఓన్లీ మన జగనన్న సంక్షేమ పథకాలే ఈరోజు మనకి శ్రీరామ రక్ష అనే విధంగా. ఎందుకంటే జగనన్న పార్టీలు చూడం, మతాలు చూడం, కులాలు చూడం అనే విధంగా ఆ రోజు మన నాకి ఓటు వేయకున్నా కూడా వాళ్ళకి కానీ నా ఏమైనా అర్హత ఉంటే వాళ్ళకి సంక్షేమ పథకాలు చేరాలని ఆ నినాదంతోనే ఈరోజు అందరూ ప్రతి ఒక్కరికి పార్టీలకు చూడుకోకుండా వేసి అకౌంట్లోకి వేసిన దానికే ఈరోజు అందరూ మన పార్టీ వైపు చూసి జగనన్న నాయకత్వం కావాలని ఈరోజు మన గ్రామాలే ఖాళీ అయ్యి దేవనకొండ మండలం అంతా మొత్తం ఖాళీ అయ్యే విధంగా ఈరోజు మన జగనన్న కోసం, నా కోసం, ఈరోజు మన రామాయణ కోసం ఖచ్చితంగా మీ ఎంట మేము ఉండని ఖచ్చితంగా మేము గెలిపిస్తామనే విధంగా ఊర్లకు ఊర్లు ఖాళీ అయ్యి మొన్ననే మన శశికళమ్మకి అయితేనేమి, అదేవిధంగా మన వైకుంఠం మల్లికార్జున చౌదరి మామ అయితేనేమి, అదేవిధంగా మసాలా పద్మజ మాజీ ఎమ్మెల్సీ ఆమె అయితేనేమి, ఇంకా కొంతమంది దేవేంద్రప్ప ఒకసారి జెడ్పీటీసీ ఒకసారి ఎంపీపీ చేసినాడు, ఆయన మన పార్టీలో చేరిన. అదేవిధంగా హొలగంద మండలం ఎంపీపీ సిద్ధప్పన్న ఎక్స్ ఎంపీపీ, అదేవిధంగా ఎక్స్ జెడ్పీటీసీ హాలేరు మండలం రేగల రమణ ఆయన మన పార్టీలో కండువా కప్పుకున్నాడు. అదేవిధంగా చిప్పగిరి మండలం ఎక్స్ ఎంపీపీ భీమప్ప చౌదరి ఆయన పార్టీ కండువా కప్పుకొని దాదాపుగా ఆ రోజు మొత్తం రాష్ట్రమంతా మన ఆలూరు వైపు చూసే విధంగా మన అందరూ వచ్చి మన పార్టీలో చేరినారు. కాబట్టి వాళ్ళకందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అదే.